Right, I want keep full stop this for this controversy topic ఒక క్వశ్చన్ తోటి. జమ్మూ కాశ్మీర్లో ఉండేటువంటి యూత్ are Jammu కాశ్మీర్లో ఉండేటువంటి లోకల్స్ పాకిస్తాన్ వైపు అంత అట్రాక్ట్ అవ్వటానికి, టెర్రరిజం వైపు అంత అట్రాక్ట్ అవ్వటానికి, and by the same way India మీద హేట్రెడ్ కనుక పెంచుకుంటే దానికి కారణము పాకిస్తాన్ ప్రవోకింగా, లేకపోతే ఇండియన్ గవర్నమెంట్స్ డబుల్ స్టాండర్డ్ నేచరా, లేకపోతే ఇండియన్ ఆర్మీ హార్ష్ బిహేవియరా? What you say?
చూడండి, First let's go to Indian government double standards అనుకుందాం. నాకు తెలిసి లాస్ట్ 10 ఇయర్స్లో ఆ క్వశ్చన్ లేదు.
ఓకే.
ఆ డబుల్ స్టాండర్డ్స్ అనేవి తగ్గిపోయినాయి. ఇంతకు ముందున్న గవర్నమెంట్స్ హురియత్ అని ఒక హురియత్ కాన్ఫరెన్స్ అని ఒక Party ఉండేది.
Hurriyat Conference.
దాని హెడ్ జిలాన్, సయ్యద్ జిలాన్, గిలాన్, Syed Gilani, sorry Gilani మిగతా పాక్ కశ్మీరీస్కి అందరికి ఏమని చెప్పేవాళ్ళు అంటే మీరు జిహాద్లోకి వెళ్ళాలి, అది ఇది అని చెప్పి వాళ్ళని ఎంకరేజ్ చేసేవాళ్ళు.
Syed Jilani, Gilani, Gilani.
కానీ సయ్యద్ గిలానీ మనవరాలు ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో చదువుతుంది. మీకు తెలుసు కదా, Delhi Public School is a costly school, it's a corporate high end school.
Exactly, it's corporate and highly costly.
మీరు మిగతా కశ్మీరీస్ అందరికీ మీరు జిహాద్ చేయమని చెప్తున్నారు, కానీ మీ మనవాళ్ళని మనవరాళ్ళని అబ్రాడ్ పంపించి చదివించడము, లేకపోతే అక్కడ ఉన్న టాప్ ఎండ్ స్కూల్స్లో చదివించడం. అంతెందుకండి, ఈ వీళ్ళ చెప్పిన దాని వీళ్ళ మాటలు వినే కశ్మీర్లో ఇవాళ ఒక్క థియేటర్ లేదు. If you look at India, ఇప్పుడు ఈ దేశంలో అతిపెద్ద స్టార్స్ ఎవరు? షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్, ఆమీర్ ఖాన్, They are Muslims.
అంతే.
కానీ వాళ్ళు అక్కడ ఏమంటారు అంటే ముస్లిం ఇస్లాంలో ఇవన్నీ హరాం, సో మీరు మూవీ థియేటర్స్ ఉండకూడదు, ఏ గానా బజానా ఉండకూడదు, ఏ ఉండకూడదు అని చెప్తారు. సో అంత డిఫరెన్స్ ఉంది మీకు ఆ సొసైటీకి ఈ సొసైటీకి. ఈ సొసైటీలో మీరు దాన్ని ఏమంటారు, you have Muslims who are the top actors of this country. కానీ ఆ సొసైటీలో మనకి సినిమానే వద్దు, అసలు అది ఎంటర్టైన్మెంట్ అనేది మన రిలీజియన్లో లేదు. అంత డిఫరెన్స్ ఉంటే మీకు అర్థం చేసుకోవచ్చు అక్కడ గ్రౌండ్ రియాలిటీ ఏంటి అన్నది. రెండో విషయం, if you say Pakistan నుంచి ప్రవోక్ చేయడం వల్ల అలా అవుతున్నారా అంటే, as I told you earlier, religion అనేది ఆ సొసైటీలో చాలా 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 పెద్ద పెద్ద మేజర్ రోల్ ప్లే చేస్తుంది ఏ డెసిషన్కైనా కానివ్వండి. సో పాకిస్తాన్ నుంచి ఏదైతే ఆ ప్రొపగాండా వస్తుందో అది ఖచ్చితంగా one of the biggest reasons అక్కడున్న లోకల్ కశ్మీరీస్ అనే వాళ్ళకి మన మీద హేట్రెడ్ పెరగడానికి. మీరు మూడో పాయింట్ చెప్పారు, ఇండియన్ ఆర్మీ ట్రీటింగ్ హార్ష్లీ అంటే, ఇప్పుడు మీరు చెప్పండి, ఇక్కడ హైదరాబాద్లో పోలీస్ మధ్య మధ్యలో హార్ష్గా బిహేవ్ చేస్తుందా చేయదా?
ఖచ్చితంగా చేస్తారు.
చేసినంత మాత్రాన నేను హైదరాబాదీని కాదు, నేను తెలుగుని కాదు, నేను ఇండియన్ని కాదు అని చెప్పేవాళ్ళు ఉన్నారా?
అన్డౌటెడ్లీ.
మరి అక్కడే ఎందుకు అలాగ వస్తుంది? మీరు అక్కడ 24/7 you are fighting terrorism. మీకు చిన్న క్లూ దొరికినా కానీ రేపు ఒక పెద్ద ఆపరేషన్ని మీరు, పెద్ద అటాక్ని మీరు ఆపగలిగే కెపాసిటీ మీకు వస్తుంది. Everything depends on the information at the end. మీకు ఇన్ఫర్మేషన్ లేకుండా మీరు ఎన్నని ఆపగలరు చెప్పండి?